హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత లైక్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి నా మంచి మంచి వీడియోల్ని చూసి నన్ను మనస్ఫూర్తిగా ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాను. నేను ప్రతిరోజు దేవుడికి పాలు పొంగించి పండ్లు నైవేద్యం పెడుతూ ఉంటాను. ఈవినింగ్ అయితే ఖర్జూరం పండు, ఎండు ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి ఖర్జూరం పండు మార్నింగ్ కూడా పెడుతూ ఉంటాను ఫ్రూట్స్ లేనప్పుడు. ఇవాళ నేను పొంగలి నైవేద్యంగా పెట్టాలని చేశాను. అప్పుడప్పుడు నేను నైవేద్యం పెడుతూ ఉంటాను. మంగళవారం, శుక్రవారం అయితే కంపల్సరీ నైవేద్యం వండి పెడతాను. ఇవాళ నాకు ఇలాగా పరమాన్నం చేసి పెట్టాలి అని అనిపించి చేసి పెట్టి మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. అమెరికా నుంచి వచ్చిన తర్వాత మా వారు విల్లా చుట్టూ ఒక బార్డర్ లాగా రోప్ లైట్ పెట్టించాలి అని అనుకున్నారు. ఆయన ఎలా పెట్టించారో అనేది మీకు ఈ వీడియో పెడుతున్నాను, చూడండి. ముందు ఫ్రంట్ సైడ్ ఉన్న గజిబోకి పెట్టించారు. తర్వాత బాగా కళగా బ్రైట్గా అనిపించింది. నెక్స్ట్ బాల్కనీస్ కూడా పెట్టించారు. నెక్స్ట్ ఆ పైన కూడా పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఆ పైన కూడా అలా బార్డర్ లాగా పెట్టించారు. అది వేసినప్పుడైతే చాలా షేడ్గా కూడా వచ్చి చాలా కళగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బాల్కనీస్లో కూడా మంచి లైటింగ్ వస్తూ ఉంటుంది. అలా కళగా ఉంటుంది అని ఎలక్ట్రీషియన్ని పిలిచి నీట్గా వైరింగ్ చేయించి అంతా చక్కగా సెట్ చేశారు. అన్నీ సెట్ చేసిన తర్వాత డైలీ అయితే నన్ను తీసుకెళ్ళి అది చూపిస్తూ ఉంటారు. చూడు ఎంత బాగుందో ఎంత బాగుందో అని చెప్తూ ఉంటారు. ఆయన అయితే మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా అలాగా బార్డర్ లాగా పెట్టించుకున్నారు కావాలి అని చెప్పి. ఇది ఆయన ఇంట్రెస్ట్ మీద చేయించుకున్నారు. మనకు ఎనీ ఫెస్టివల్ వచ్చినప్పుడు కళగా ఉంటుంది అని చెప్పి అలా పెట్టించారు. దీపావళి వచ్చినప్పుడు కూడా మనకు ఇది అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎలాంటి లైట్స్ కూడా మనం వేసుకోని అవసరం లేదు అని వేయించారు. నాకు కూడా చాలా బాగా నచ్చింది. చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది నాయుడు గారు అని చెప్తూ ఉంటారు. యూనిక్గా ఉంటుంది మీ హౌస్ అని కూడా అంటూ ఉంటారు.
కల్లా కపటం లేని వాళ్ళు మంచిగా చెప్తూ ఉంటారు, మంచిగా ఎంకరేజ్ చేస్తారు, మంచిగా పొగుడుతూ ఉంటారండి. మీరు బాగా చేసుకుంటారు, మేడం గారు చాలా నీట్గా పెడతారు, క్లీన్గా పెడతారు, ఇంత కళగా ఎవరు పెట్టుకోరండి అని కూడా అంటూ ఉంటారు. మార్నింగ్ మార్నింగు మా ఇంటి ముందు నుంచి వాకింగ్కి వెళ్ళే వాళ్ళైతే నీళ్లు చల్లి ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ లాగా పెట్టి ఉంటే అసలు మీది ఒక గుడిలాగా ఉంటుందండి. తెల్లవారుతలకే చక్కగా నీళ్లు చల్లించి ఇదంతా కడిగించి ముగ్గు వేసి చక్కగా పసుపు కుంకుమ పెట్టి ఇంటి ముందు దీపాలని ఇలా వెలిగించి ఒక గుడిలాగా ఉంటుందండి. మీ ఇంటి ముందు మేము నించుంటే మాకు మంచి వైబ్రేషన్ వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది అని మెచ్చుకుంటూ ఉంటారు. యాక్చువల్గా అయితే నాకు పెయింట్ ముగ్గులు పెట్టడం అస్సలు ఇష్టం ఉండదండి. కాకపోతే మేము అమెరికా, ఆస్ట్రేలియా ఎక్కడన్నా వెళ్ళినప్పుడు, ఊర్లకి ట్రిప్పులకి వెళ్ళినప్పుడు కడప మీద ముగ్గు ఉండకుండా ఉంటుంది అని చెప్పి నేను అలాగా పెట్టేశాను. మేడైతే క్లీన్ చేసేస్తుంది, రోజు తడిబట్ట పెడుతుంది. ఇంకొక విషయం అండి, నాకు ముగ్గు వేస్తే వంకర టింకర్లు ఉండకూడదు, చక్కగా ఒక ఆర్ట్ వేసినట్టు ఉండాలి. అది చిన్న ముగ్గైనా చాలు, వంకర టింకర్లు కాకుండా చక్కగా కళగా ఉండాలి. అందుకని నేను ఇలా పెట్టించుకున్నాను. ఏ పని చేసినా అందంగా చేసుకోవడం, పొందికగా చేసుకోవడం నాకు అలవాటు. ఇంకొకటి ఇక్కడ బాగా గమనించండి, నా గుమ్మానికి అటువైపు ఇటువైపు రెండు బల్బులు వెలుగుతూ ఉన్నాయి కదా, అవి ఎలక్ట్రికల్ దీపాలు. నేను ఇది కట్టించేటప్పుడే డోర్కి ఈ ఆర్చ్ లాగా కట్టించేటప్పుడే లోపల వైరింగ్ లాగించి అక్కడ హోల్ పెట్టించి దానిలో చిన్న బల్బ్స్ పెట్టించాను. 6కి కంపల్సరీ ఈవినింగ్ అవైతే వెలిగించేస్తాము. ఆయిల్ దీపాలు పెట్టినా పెట్టకపోయినా గుమ్మం ముందు గుమ్మానికి ఇటువైపు అటువైపు రెండు దీపాలు అయితే వెలుగుతూ ఉండాలని కరెంటు దీపాలని నేను అలాగా పెట్టించుకున్నాను. అవి చూడండి, చూడ్డానికి ఆయిల్ దీపాల్లాగే కాంతివంతంగా వెలుగుతూ ఉన్నాయి. నేను ఇక్కడ ఇటువైపు అటువైపు డోర్కి సోల్జర్స్ని పెట్టుకుంటాను. అవి అలాగా వెలుగుతూ ఆ కిరణాలు అలా పడుతూ ఉంటే సన్ రైజింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. అందుకని అలా పెట్టించుకున్నాను. మంగళవారం, శుక్రవారం ఒక్కొక్కసారి ఒక్కొక్క మంచి మాసాలు అయితే ప్రతిరోజు ఆయిల్ దీపము అలా వెలిగించుకుంటాను. ఈ గజబోకి 4 కార్నర్స్లో 4 ల్యాంటర్స్ పెట్టించుకున్నాను. ఇవి మన ట్రెడిషన్ని బాగా గుర్తు చేస్తూ ఉంటాయి. పాతకాలంలో అమ్మమ్మ తాతయ్యల కాలంలో వాళ్ళు కిరోసిన్ దీపాలు ఇలాగా వెలిగించుకొని అన్ని రూముల్లో ఒక్కొక్కటి పెట్టుకుంటారు. ఆ దీపమే చాలా కాంతివంతంగా ఉండేది. అప్పటి రోజుల్లో వాటికి అలవాటు అయిపోయారు. అది నాకు బాగా ముచ్చట అనిపించి ఈ 4 కార్నర్స్కి అవి పెట్టించుకున్నాను. ఇవి ఎలక్ట్రికల్ దీపాలు. ఈ పందిరికే ఇవి చాలా అందాన్ని ఇస్తాయి. మన ట్రెడిషన్ గుర్తు చేసుకుంటూ అలా పెట్టించుకున్నాను. ఇలాగా కాలింగ్ బెల్లాగా పెట్టించుకున్నాను. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ మాత్రం కంపల్సరీ ఈ బెల్నే మోగిస్తారు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. బెల్ కొట్టి మనం గుళ్ళోకి వెళ్తాం కదా, అలాగే బెల్ మోగించి మా ఇంట్లోకి వస్తారు అందరూ. డిమ్ లైటింగ్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. లైట్స్ అన్నీ బంద్ చేసి ఇది వెలిగిస్తే, ఆ పీకాక్ లైటు ఇది వెలిగించినప్పుడు చాలా మంచి లుక్ వస్తుంది ఆ చీకట్లో. ఈవినింగ్ 6కి 4 ల్యాంటర్స్ వేసేస్తాను. బాగా చీకటి అయినప్పుడు ఇది వెలిగిస్తాను. బాగా చీకటి అయినా కానీ 4 ల్యాంటర్స్ చాలా మంచి లుక్ వస్తాయి చీకట్లో. ఈవినింగ్ 7 to 8 అన్ని లైట్లు వెలిగిస్తాము. 8 నుంచి 9 వరకు కూడా ఒక్కొక్కసారి ఇలాగే ఉంచేస్తూ ఉంటాము. ఆ బిల్డింగ్కి పెట్టిన బార్డర్ లైట్స్ వల్ల అయితే మా బిల్డింగ్కి చాలా బ్రైట్నెస్ వచ్చింది, చాలా కళగా ఉంటుంది. వాకింగ్కి మా ఇంటి వైపు చాలామంది వెళ్తారు, అలా చూసుకుంటూ వెళ్తారు. కొంతమంది వీడియోలు తీసుకుంటూ వెళ్తారు, కొంతమంది ఆ స్వింగ్లో కూర్చొని కూడా వీడియోస్ దిగుతారు, ఫొటోస్ దిగుతారు. ఈ ఫౌంటైను, ఈ వెల్ అయితే అందరికీ బాగా నచ్చుతుంది. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ సైడ్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంచుకుంటాను, ఆర్గనైజ్డ్గా ఉంచుకుంటాను. అక్కడ కూర్చోవడానికి కానీ దేనికైనా కానీ అక్కడ చాలా ప్రశాంతంగా చల్లగాలి వస్తూ ఉంటుంది. ఇందులో రోప్ లైట్స్ ఇలా కలర్ఫుల్గా ఉంటాయి. రిమోట్ ప్రెస్ చేస్తే సింగిల్ కలర్ కూడా ఆగిపోతూ ఉంటుంది. ఇందులో 7 కలర్స్ ఉంటాయి, 7-8 కలర్స్. ఆ కలర్స్ అన్నీ అలా బ్లింక్ అవుతూ ఉంటాయి. దీని కింద ఫొటోస్ దిగితే ఏ కలర్లో ఆ కలరుగా ఫొటోస్ వస్తూ ఉంటాయి. గ్రీన్ లైట్ వచ్చినప్పుడు గ్రీన్ కలర్లో వస్తాయి, బ్లూ లైట్ వచ్చినప్పుడు బ్లూ కలర్లో, రెడ్ వచ్చినప్పుడు రెడ్ కలర్లో, పర్పుల్ వచ్చినప్పుడు పర్పుల్ కలర్లో, అలాగా అలా మనం వేసుకున్న డ్రెస్సు కలర్స్ చేంజ్ అవుతూ చాలా బాగుంటుంది. అది వీడియో తీస్తే చాలా ఆ వీడియో అంతా చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. మా బయటంతా ఇలాగా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అందరూ అంటారు, ఈ కార్నర్లో మీ హౌస్ మాత్రం హైలైట్ అండి, అన్ని విల్లాస్ కంటే చాలా మంచి లుక్ వస్తూ ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది అని ఇటు వెళ్ళే ఫ్రెండ్స్ అందరూ ఎంతో చెప్తూ ఉంటారు. ఇలా మా ఇద్దరు ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ మా ఆనందాన్ని చిన్న చిన్న వాటిలతో ఇలా తీర్చుకుంటూ హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేయాలని అనుకుంటూ ఉంటాము. ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడం కూడా ఒక ఆర్ట్ అండి. అది ఇల్లాలు ఓపికను బట్టి, ఇల్లాలు ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ ఒకరికొకరు అనుకూలంగా ఉండి ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరి తప్పుల్ని ఒకరు క్షమించుకుంటూ ఆదర్శంగా ఉండాలి. భర్తకు తెలియకుండా భార్య డబ్బులు ఖర్చు పెట్టడము, అప్పులు చేయడం చేయకూడదు. భార్యకు తెలియకుండా భర్త డబ్బులు ఖర్చు పెట్టడము, అప్పులు చేయడము అస్సలు చేయకూడదు. ఏది ఖర్చు పెట్టాలన్నా ఇద్దరు కూర్చొని అనుకొని ఖర్చు పెట్టుకోవాలి.
ఉన్నంతలోనే
అలా చేసుకుంటే అప్పులు ఉండవు, కలతలు ఉండవు, కన్నీళ్ళు ఉండవు, హ్యాపీ ఫ్యామిలీగా ఉంటాము. పచ్చడన్నం తిన్నా, పాత చీర కట్టుకున్న, పాకలో ఉన్న భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు గౌరవించుకుంటూ కుటుంబంలోకి కలతలు, కన్నీళ్ళు రాకుండా ఉన్నంతలో కడుపు నిండా తిని సంతోషంగా కంటి నిండా నిద్రపోయే జీవితాన్ని తీర్చిదిద్దుకోవడం భార్యాభర్తల చేతిలోనే ఉంటుంది. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.